Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Present Tollywood నుంచి పాన్ ఇండియా స్టార్స్గా ప్రభాస్, NTR, Allu Arjun, Ram Charan ఉన్నారు. ప్రభాస్ సరికొత్త జనస్తో భారీ ప్రాజెక్ట్ చేస్తూ దూసుకుపోతున్నారు. కానీ NTR, Allu Arjun, Ram Charan మాత్రం ఒకరి కథతో మరొకరు సినిమా చేస్తున్నట్లుగా ఉంది. ఎందుకంటే రెండు భారీ కథలు ఈ ముగ్గురు చుట్టే తిరుగుతున్నట్లుగా వ్యవహారం ఉంది. లేటెస్ట్గా త్రివిక్రమ్ అల్లు అర్జున్తో అనుకున్న కథను NTR టేకప్ చేశారు. గాడ్ ఆఫ్ వార్గా భారీ ఎత్తున మైథాలజికల్ టచ్తో ఈ ప్రాజెక్ట్ రాబోతుంది. ప్రజెంట్ రామ్ చరణ్ చేస్తున్న పెద్ది సినిమా NTR చేయాల్సింది. ఆయన కోసం బుచ్చిబాబు చాలా కాలం వెయిట్ చేశాడు. ఫైనల్గా ఈ కథను చరణ్ దగ్గరికి NTR పంపించినట్లుగా టాక్. ఇప్పుడు అల్లు అర్జున్కి తెలియకుండా త్రివిక్రమ్ ప్రాజెక్ట్ సెట్ అయిందా కాదా అని చెప్పలేం. ఎందుకంటే టాలీవుడ్ స్టార్స్ ఈ ముగ్గురు మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. అంతర్గతంగా ఎన్ని గొడవలు ఉన్నా రామ్ చరణ్, అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ కిందే లెక్క. ఇక NTR చరణ్కి మించిన క్లోజ్ ఫ్రెండ్స్ ఇక టాలీవుడ్లో లేరనే మాట ఉంది. అల్లు అర్జున్, NTR మధ్య బావా బావా అనుకునే బాండింగ్ ఉంది. అలాంటప్పుడు ఈ ముగ్గురికి తెలియకుండా ఒకరి కథ ఒకరికి దగ్గరకు వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ. లేదంటే ఈ ముగ్గురు పోటాపోటీగా సినిమాలు చేస్తున్నారనే చెప్పాలి. కథలే కాదు, ఈ ముగ్గురు కూడా ఒకరు చేస్తున్న హీరోయిన్స్తో మరొకరు సినిమా చేస్తున్నారు. కల్కిలో దీపికా పదుకొనే నటించగా ప్రభాస్ స్పిరిట్లోనూ తీసుకోవాలని అనుకున్నారు. కానీ అల్లు అర్జున్ అట్లీ సినిమాలో ఫైనల్ అయింది దీపిక. అటు దేవర సినిమాలో NTRతో రొమాన్స్ చేసిన జాన్వీ కపూర్తో ప్రజెంట్ పెద్దిలో రొమాన్స్ చేస్తున్నాడు రామ్ చరణ్. మొత్తంగా ఈ ముగ్గురు మధ్య కథలే కాదు, హీరోయిన్స్ కూడా తిరుగుతున్నారనే చెప్పాలి. చూద్దాం ఈ ముగ్గురు బాండింగ్ ఎంతవరకు ఉంటుందో. Thank you.